Audio Jungle. Audio Jungle.
మేము ఎస్సీలు.
అందరికీ నమస్కారం. ఎన్డీసీ న్యూస్కి స్వాగతం.
మాకు గత కొన్ని యాభై ఏళ్ళు యాభై సంవత్సరములుగా మాకు ఇళ్ళ జాగా లేకుండా నానా పడుతున్నాం. కాబట్టి మా గ్రామం పక్కనే ఒక గుట్ట పరుంబోకి ఉన్నది, గవర్నమెంట్ ల్యాండ్ అది. ఆ ల్యాండ్ని మేము గత ఇరవై సంవత్సరాలకు ముందు కూడా మేము సపార్లు వేసినాం. ఆ సపార్లు కూడా కొందరు అనుచరులు వచ్చేసి పార్టీ తరఫుగా వచ్చేసి దాన్ని దొల్లిచ్చేసి మమ్మల్ని అవమానపరిచినారు. ఆ తదుపరి ఇప్పుడు ఆ గుట్టలో ఉండే మట్టిని ఆ పాతకుంట గ్రామస్తులు రెడ్డిసు వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి ఆ మట్టి అంతా వెలుపలికి తోలేసి ఆ సదిరిచ్చిన భూమిలో వచ్చేసి మరలా పేడ తట్టలు వేసుకొని ఇప్పుడు మేము వచ్చినా కూడా మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మేము ఎస్సీలు కాబట్టి మాకు నిలుచుకునే దానికి నీడ కూడా లేదు. కాబట్టి దయచేసి మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే మా దీని దీని మీద మేము మనకు రెవెన్యూ సదస్సులో కూడా సుమతి అనే అమ్మాయి కూడా అర్జీలు ఇస్తున్నారు. దానిపైన కూడా వాళ్ళు ఏమి గవర్నమెంట్ ఏ చర్య తీసుకోలేదు. ఆ తదుపరి ఆర్డీఓ గారికి పంపించినాము. అక్కడి నుంచి మన ఎంఆర్ఓ గారికి వచ్చింది. ఆ ఎంఆర్ఓ గారి నుంచి మళ్ళీ విలేజ్ అసిస్టెంట్ విలేజ్ విఆర్ఓ పిలిపించి విఆర్ఓ వచ్చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి మాత్రం మా దగ్గర సంతకాలు మాత్రం చేయించుకొని పోయినారు. షణ్ముఖం, సుమతి వీళ్ళిద్దరూ ఆల్మోస్ట్ దీని మీద చర్య తీసుకుంటారు. వాళ్ళు ప్రస్తుతానికి బాడిగింట్లో కాలం కలుపుతుంటారు. వాడికి కూలీ చేసుకొని పిల్లకాయలు పోషించుకొని లేకుండా ఇల్లు బాడు కట్టుకోలేకుండా నానా విధాలమైన కష్టాలు పడుతున్నాం. కాబట్టి ఈ పేదవారిపై దయించి ఈ గుట్ట పరుంబోకిని మాకందరికీ ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఇళ్ళ జాగాలు మాకు మంజూరు చేసి, ఆ మంజూరు చేసినట్లయితే ఆ ఇల్లు కట్టుకొని మేము ఏదో మా కష్టాలతో మేము పోషించుకొని మా పిల్లల్ని మేము చదువుకో చదివించుకొని మాకు కష్టాలంతా తీరుతానని కూడా మేము మీకంతా విన్నవించుకుంటున్నాం.
ఇయ్యాలని కోరుకుంటాం.
దీని మీద
ఆధారపడి
ఆధారపడి మనకు జాగా లేకుండా నానా పడుతున్నాం. జాగా ఎక్కడని కూడా అడిగినారు వాళ్ళు. ఆ జాగాను కూడా మేము చూపించున్నాము.
చూపించుండాం, కానీ మాకు
నూట డెబ్బై ఆరు బారి సెవెన్లో వచ్చేసి అరవై ఐదు సెంట్లు భూమి ఉండదు. ఆ భూమిని మళ్ళా కూడా ఇప్పుడు ఆ అగ్ర కులస్తులు వచ్చి అన్యాయంగా మమ్మల్ని ఆ మట్టిని తోలేటప్పుడు కూడా మేము అడిగితే మేము తోలుకుంటామే కానీ దా ఆ జాగాకు మేము రామని చెప్పినారు.
దారుణం చేస్తుంది. ఇప్పుడు పేడ పోసుకుంటారు, పేడ
ఆ తదుపరి ఇప్పుడు మట్టిని తోలేసిన జాగాలో వచ్చేసి వాళ్ళు దెబ్బలు వేసుకొని అక్కడ వచ్చేసి మా మేము నిన్న సాయంకాలం వస్తే నిన్న వచ్చేసి మేము మూడో తేదీ వచ్చి మేము దౌర్జన్యంగా మేము వచ్చి కొయ్యలు నాటుకుంటే దాన్ని కూడా పెరికేసి మళ్ళా దెబ్బ గుంతలు వేసుకుంటున్నారు.
దౌర్జన్యం చేసుకుంటారు, దర్జన్ పేడ పోసుకుంటూ ఉన్నారు.
కాబట్టి మా పేదవారిపై దయించి మాకు నిలుచుకునే దానికి నీడ దయచేస్తగలరని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
జాగా ఇవ్వమని కోరుకుంటాం.